Hi friends, welcome to MS Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా విలేజ్లో ఎల్లమ్మ తల్లి గుడి పెయింటింగ్ చేస్తారు. ఇక్కడ ఒక వీడియో వ్లాగ్ తీస్తామని వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊరు ఎల్లమ్మ తల్లి గుడి. వీళ్ళందరూ ఇంతింత గుడికి చందాలు ఇచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కమిటీ సభ్యులు. అంటే చూడండి, ఇది మా ఎల్లమ్మ తల్లి గుడి కమాన్. అలాగే ఇది చుట్టూ పడారి గోడ అంతా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ గేట్ ఉంది ఫ్రెండ్స్ ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక లోపల ఒక టెంపుల్ ఉంది. చూస్తున్నారా, పెయింటింగ్స్ అన్నవి ఎంత నీట్గా వేస్తున్నారో వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ పెయింటింగ్స్ వాళ్ళు వచ్చేసి గోదావరిఖని, ఆయన పేరు సంపత్. మా పెద్దమ్మ తల్లి గుడి కూడా వేశాడు. అలాగే ఇక్కడ మా ఊరి పోచమ్మ గుడి కూడా వేశారు, అది కూడా వీడియో ఇస్తా ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో పెయింటింగ్స్ అనేవి కూడా. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో ఇదంతా. ఇప్పుడే వర్క్ అనేది చేస్తారు. ఇక్కడ మొత్తం టైల్స్ వేసేసారు ఫ్రెండ్స్ మొత్తం. లోపలికి కూడా వెళ్దాం ఫ్రెండ్స్. చుట్టూ ఎలా ఉంటుందో చూపించాలి కదా ఫస్ట్ అని చెప్పి చూపిస్తున్నా. ఇంకా శివ పార్వతులు ఎంత నీట్గా వేశారో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత నీట్గా వేశాడో ఆర్టిస్ట్. అలాగే ఇటు సైడ్ కూడా ఏముందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఎల్లమ్మ తల్లి ఫోటో ఫ్రెండ్స్, ఎంత నీట్గా వేశాడో చూడండి ఫ్రెండ్స్. చూద్దామన్నా కూడా కళ్ళు చాలలేకపోతున్నాయి, ఎంత నీట్గా వేసేసాడు. ఆయనకు చాలా thanks. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా పెయింటింగ్ వేయడానికి సిద్ధమయ్యారు, చూస్తున్నారు కదా. కింద కూడా టైల్స్ వేసారు ఎల్లమ్మ తల్లి ఫ్రెండ్స్. చూస్తున్నారా మొత్తం. ఇది మా ఊరి ఎల్లమ్మ తల్లి గుడి. మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తా. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ ఎల్లమ్మ తల్లి. సో ఇక్కడ ఒక పులి, అలాగే ఇక్కడ ఒక పులి, ఇది డోర్. సో అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక దేవత ఉన్నది. అలాగే చూడండి, దాని గేట్ వేసి ఉంది, కాబట్టి మనం లోపలికి పోలేదు. వర్క్ జరుగుతుంది ఇదంతా కింద. వర్క్ అయిపోయినాక మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇలాగే మన MS Beekeepingని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ రూపంలో ఫ్లవరింగ్ ఎక్కువ తెలియాలి ఫ్రెండ్స్. Thank you all.